Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం 59వ వార్డు పరిధి మాజీ సైనికుల కాలనీలో క్రీస్తు కింగ్డమ్ చర్చ్ బోధకులు రామకృష్ణ ఆధ్వర్యంలో Children Social Service Poor Peoples Help Society ఆధ్వర్యంలో చర్చిలో చిన్నారులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ చిన్నారులను అభినందిస్తూ ఆదివారం చర్చిలో అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. చర్చ్ బోధకులు పిలుపు మేరకు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న వైకాపా నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్నిరావు మాట్లాడుతూ, ఈ ప్రాంతంలో క్రైస్తవ సోదరులకు చర్చిని ఏర్పాటు చేసి గత 30 సంవత్సరాల నుండి ఎన్నో సేవలు అందిస్తున్న పాస్టర్ రామకృష్ణకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిస్టర్ సరోజిని, శ్రావణి, శివ, చర్చి సభ్యులు, చిన్నారులు పాల్గొన్నారు.
మన ప్రభు బిడ్డలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క క్రైస్తు కింగ్ రామ్ చర్చ్ ఈ యొక్క చర్చికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ చర్చ్ గత 30 సంవత్సరాల నుంచి మీ పేరు? రామకృష్ణ అన్న వ్యక్తి మరి ఈ యొక్క చర్చిని 30 సంవత్సరాల నుంచి సాగిస్తూ, మరి పిల్లలందరూ కూడా మంచి అంటే అంచెలంచెలుగా ఎదగాలని మరి రామకృష్ణ గారు ఒక దృఢ సంకల్పంతో ఉన్నారు. మరి ఈయనకి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తప్పక మీ అందరూ కూడా, అంటే నేను గతంలో కూడా పోస్ట్ మ్యాన్ అందరూ కూడా ఆయన సన్మానించాను. సన్మానించిన వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళకి మంచి అంటే ఒక ఉన్నత స్థాయికి ఎదిగించారు. వాళ్ళకి ఏదైనా సరే అవసరాలు ఏమన్నా మన జగన్మోహన్ రెడ్డి గారు తీరుస్తారు. ఎందుకంటే ఇది సమయం కాదు మీకు చెప్పడానికి. మరి ఈ యొక్క పిల్లలకి నేను మనస్ఫూర్తిగా అంటే ఏదైనా సరే ఒక చిన్న పిల్లల నుంచి ఎదిగే వ్యక్తులు మీరు. మరి మీరందరూ కూడా ఈ ఫాదర్ గారు చెప్పిన.